పచ్చళ్ళు చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బీరకాయ, దొండకాయ, టమాటోతో ఎమ్మి ఎమ్మి పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పల్లీలు చాలా బాగుంటుందండి ఇవన్నీ వేస్తే. అలా పావు నువ్వులు కావాలి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. చూడండి వేగిపోయినాయి, చటపటమంటున్నాయి. వేరే ఒక ఆరనిద్దాం, పక్కన పెట్టుకుందాము. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి బీరకాయలు తరగండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 5 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీకు అలాగే వేసేస్తున్నాను. దొండకాయ చాలా బాగుంటుందండి, కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే కనుక. ఒకసారి తిప్పుకొని ఒక 2 టమాటోలు, 3 టమాటోలు అండి ఇవి, 3 టమాటోలు తరుగు సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకొని చక్కగా సిమ్లో పెట్టి బీరకాయ అవన్నీ వేగేలోపు ఇవి మనము వేయించి పెట్టుకున్నటువంటి వీటిని మనం దంచేసుకుందాము. పల్లీలు, నువ్వులు, ధనియాలు, అలాగే జీలకర్ర వేసాను. కచ్చా పచ్చిగా, మరీ మెత్తగా కాకుండా దంచేసుకుందాము. ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు. ఒకసారి తిప్పుకున్నాము. ఇంత చింతపండు పెట్టుకుందాము. కొంచెం అలా మనం మూసేస్తే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంతా కూడా బాగా నలిగిపోయింది. పల్లీలు, కొబ్బరి, నువ్వులు చాలా రుచిగా ఉంటుంది. ఇందాక మనము పొడిలో ఒక స్పూను కల్లుప్పు వేసాము. అది కలిపిన తర్వాత దీంట్లో మనకి ఇంకేమైనా కావాలంటే ఉప్పు కలుపుకుందాము. పెట్టుకున్నాం కదా పొడి, అది కూడా వేసేసుకుందాము. మంచి వాసన వస్తుందండి. చక్కగా సరిపోయినాయండి అన్నీ కూడా, చక్కగా నలిగిపోయింది. వేసి మనం ఏది నూరినా కానీ కలవదనమాట. ఇది పక్కన పెట్టుకుని దీనిలోకి కొంచెం వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసాను. చేసుకోవచ్చు కొత్తిమీర కూడా. కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయి ఇలా ఇది కొంచెం ఇలా దంచేసి కరివేపాకు అన్నీ కూడా నలిగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇలా 2 తిప్పులు తిప్పేసేసి తీసేసుకుందాము. ఇలా ఇలా అనేసేసి తీసేసుకోవటం. చాలా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది అసలు. వాసన వస్తుందండి, సువాసన. అయిపోయిందండి, తీసేసేద్దాము. అంతా కూడా మేము ఇలాగే రోట్లో నూరుకునేవాళ్ళము. చిన్నప్పుడంతా ఇలాగే రోట్లో నూరేవాళ్ళు అమ్మమ్మలు అమ్మలు అందరూ కూడా. తీసేసుకుందాము. తీసుకుని తాలింపు పెట్టేసుకుందాము. అసలు ఎంత టేస్టీగా ఉందో పచ్చడి చెప్పలేము. ఎలా అయినా రోట్లో నూరుకునేది రోట్లో తినండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ మీకు చపాతీలో కూడా పర్వాలేదు, బాగానే ఉంటుందండి.
కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసాను. పప్పు ఒక స్పూను సారం పప్పు, ఆవాలు, అర స్పూను జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇంగువ ఒక పావు స్పూన్ పైన, కొంచెం కరివేపాకు. తాలింపు వేగిపోయింది, వేసేసుకున్నాము. దీని మీద పచ్చడి రెడీ అయింది. బీరకాయ దొండకాయ టమాటో రోటి పచ్చడి రెడీ అండి. మీరందరూ కూడా చేసుకుని చక్కగా రోట్లో ఎలా ఉందని టేస్ట్ చూసి కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. రుచి కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. మీరు అన్నంలో వేసుకు తింటే అసలు వదిలిపెట్టరు. Thank you so much అండి. వేయలేదు, రెడీ అండి. Thank you so much అండి.